డి డి కరుణ్ కుమార్ అండి.
ఎలిమిటా ఎలిమేట ఎలిమేట
ఇక్కడ శ్రీలంకలో లోపల గోదావరి రివర్ ఉంటే ఏదో ఫంక్షన్ జరిగితే అక్కడికి వచ్చామండి. వస్తే మా ఇక్కడ సరదాగా మేము మా ఫ్రెండ్స్ అందరం ఇలా గోదావరి రివర్లోకి వచ్చామండి.
ఎలిమేటి ఎలిమేటి
గోదావరి రివర్లోకి వచ్చిన తర్వాత సరదాగా స్నానాలు చేస్తుంటే ఫస్ట్ ఒక కుర్రోడు కొట్టుకుని వెళ్ళిపోతున్నాడని ముగ్గురు కాపాడడానికి వెళ్ళారండి.
ఎలిమేటి అండి. కాకినాడ అండి. నాకు గొర్రెలపేట అనుకుంటాను. గొర్రెలపేటనే
తర్వాత ఆ ముగ్గురు కూడా కొట్టుకుని వెళ్ళిపోతున్నారండి.
సార్. సతీష్ నితీష్ నితీష్ అండి, కాకినాడ అండి.
దాని తర్వాత ఇద్దరు ఇద్దరు కాపాడడానికి వెళ్ళారండి. అలా అలాగా ఇంకా కొట్టుకుంటూ వెళ్ళిపోయారండి. వాళ్ళు ఇప్పుడు కనిపించట్లేదు.
ఎంతమంది?
మొత్తం అండి ఎనిమిది అండి, ఎనిమిది మంది.
ఎంతమందా? నీ పేరు?
నా పేరు డి కరుణ్ కుమార్.
ఆడికి తీసుకొచ్చి.
లైట్గా ఉందా?
రమేష్ గారు
ఇగో ఆ నలుగురితో పాటు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఎదరికొచ్చేస్తే మన అందరూ మీరు ఆగి కొద్దిగా ఎదరికొచ్చేస్తే బాగుంటుంది.
అందరూ అందరూ మన వాళ్ళు ఇగో ఈ లోపు ఏదైనా బోట్లు పెట్టి వెతికించండి అమ్మా, బోట్లు పెట్టి వెతికించండి. మేము ఈ లోపు చూస్తాం. మళ్ళీ మాట్లాడ
ప్రేమజ్యోతి
ఈ ప్రేమజ్యోతి ఇంటి పేరు ఏమని తెలుసా?
కొండేపూడి.
ఒక నిమిషం ఉండండి. మీరు కొండేపూడి. సరే, ఇప్పుడు ఇక్కడికి ఎవరెవరు వచ్చారు? కుర్రోళ్ళ
కుర్రోడు ఎవరు? నీ పేరు చెప్పమ్మా.
డి కరుణ్ కుమార్ దాసరి కరుణ్ కుమార్.
ఎంత నీ వయసు? ఎంత?
నా వయసు సెవెంటీన్ సార్.
మాలండి మాలండి క్యాష్ మీదే
సన్ ఆఫ్ ఏంటి? దుర్గా ప్రసాద్.
కాపులు సార్ మేము.
ఓకే,
నువ్వేం చదువుకుంటున్నావు?
నా టెన్త్ అయిపోయింది సార్.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
వయసు ఎంత నీది?
ఇప్పుడు నేను ఇంటర్లోకి వెళ్తున్నాను.
పదిహేడు సార్. క్యాస్ట్ కాపు. ఇప్పుడు ఇంటర్.
ఇంటర్లోకి వెళ్తున్నాను సార్.
ఇప్పుడు మీది కాకినాడ?
ఎక్కడ అడ్రస్? ఎక్కడ?
కాకినాడ సార్.
కాకినాడలో ఎక్కడ?
జనాలపురం తుఫాన్ బిల్డింగ్ సార్.
ఉమ్.
ఫోన్ నెంబర్ ఉందా?
అవును sir.
చెప్పు.
Eight one eight six double nine zero seven zero.
um. um. ఉమ్. ఇప్పుడు నీతో పాటు రెండో అతను వచ్చాడు, అతను నీ పేరు, ఇంటి పేరు?
Kranti sir.
శరణ్ మేడిశెట్టి శరణ్.
ఎన్ని గంటలకు రాసుకోండి సార్.
ఆ, ఆ, అదే,
మేడిశెట్టి శరణ్ రోహిత్.
శరణ్ రోహిత్.
మూడు గంటల గంటలు.
ఈ మూడంటే చాలా లేట్గా చెప్పారు.
సరే, మూడో వస్తారు.
మూడు మూడు టూ థర్టీ అవుతుంది.
ఆ టైం.
మేడిశెట్టి
మీ నాన్న పేరు?
గణేష్ శరణ్ రోహిత్ సార్.
మేడిశెట్టి ఎంతమ్మా?
శరణ్ రోహిత్ సార్. గణేష్. మీ నాన్నగారు లేరా?
లేరు మొన్న తీసాను సార్.
మీ మీ వయసు ఎంత?
అది ఇరవై సార్.
క్యాస్ట్?
బీసీ.
సెట్ బయట. ఏం చదువుకున్నావు నువ్వు?
నేను టెన్త్ అయింది సార్.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
పార్ట్ టైం చేస్తాను.
ఏంటిది?
జొమాటో.
నీది ఎక్కడమ్మా?
రామచంద్రపురం.
నీది రామచంద్రపురమా? నువ్వెలా పోయి ఇక్కడ వచ్చావు?
మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి ఫంక్షన్ సార్ ఇది. మేము ఏం చేసామంటే కాకినాడ నుంచి మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి అందరూ కలిసి వచ్చాము.
ఫోన్ నెంబర్ చెప్పు.
Seven zero one three double five seven two double nine
ఎవరు?
Seven two
double nine.
Hello.
Next ఇంకొక ఆయన. మీ నాన్నగారి పేరు?
కుమార్ అండి.
కుమార్. ఏం చేస్తారు మీ నాన్నగారు? ఉన్నారా?
సెక్యూరిటీ గార్డ్.
ఉన్నారు కదా. ఎంత నీ వయసు?
ఇరవై ఏడు.
హలో.
ఇరవై ఏడా? క్యాస్ట్?
ఎస్సీ అండి.
చదువుకున్నావా?
Sir, inter sir, inter sir.
ముగ్గురు ఆరుగురు మునిగిపోయారండి. పిల్ల పిల్లలు పిల్లలు కాకినాడ.
ఏం చేస్తున్నావు?